అలాగే గురువుగారు, ఇలవేల్పు ఇది చాలా ఈ మధ్యకాలంలో కొంచెం కొంతమందికి జ్ఞానం కలుగుతుంది, ఇలా ఇంటి ఇలవేల్పును పూజించాలని. కొంతమందికి తెలియక ఆ ఇంటి ఇలవేల్పును కాక మాకు నచ్చిన దేవుడు శివుడనో, మాకు నచ్చిన దేవుడు సాయిబాబానో, రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవుడిని పూజ చేస్తున్నారు. సో కొంతమంది చెప్పే విషయం ఏంటంటే, ఇలా ఇంటి ఇలవేల్పుని కనుక పూజ చెయ్యకపోతే, అంటే మీకు ఇప్పటివరకు తెలియదు కదా, ఇంటి ఇలవేల్పుని పూజ చేయకపోతే కనుక మనకు అంత మంచి జరగదు, పూజ చేస్తేనే జరుగుతుంది అని. అవునంటారా? అంటే ఇప్పటివరకు మనం వేరే దేవుళ్ళని చాలామందిని పూజిస్తూ ఉంటాం, మరి ఆ ఫలితం ఏం రాదంటారా?
ఇక్కడ ప్రశ్న చాలా మంచిది. ఇది ఇప్పటి నుంచి పూర్వంలో వీటి గురించి అవగాహన తక్కువ, ప్రస్తుతంలో కాస్త అందరూ ఆధ్యాత్మికంగా ప్రయాణం చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ డౌట్స్ వచ్చాయి.
అవును,
చాలామందికి పూర్వంలో ఇలవేల్పు అంటే ఎవరు, అంటే ఇంటి దేవుడు అంటే ఎవరు, కులదేవత ఎవరు తెలీదు.
తెలీదు. అవును.
చూడండి, కులదేవతను ఉంటుంది, ఇలవేల్పు దేవుడు ఉంటాడు. ఇక్కడ రెండు దీన్ని కూడా అర్థం చేసుకోవాలి బాగా.
ఓహో,
ఇప్పుడు వైశ్యాస్ అనుకుందాం, వైశ్య ధర్మం.
ఓకే.
మీ కులదేవత ఎవరు అంటే వాసవి మాత కన్యకా పరమేశ్వరి అంటారు. ఇంటి దేవుడు ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి అంటారు. తర్వాత ఇంకెవరు ఈ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతం అనుకుందాం, వాళ్ళు మీ ఇంటి దేవుడు అంటే ఎల్లమ్మ అంటారు. మీ ఇంటి దేవుడు ఎవరు అంటే రాజన్న అంటారు.
అవునవును, విన్నా.
అదే విధానంగా మీ ఇంకొక కొందరి ప్రాంతంలో మీ ఇంటి దేవుడు ఎవరు అంటే పోచమ్మ లేదంటే ఉప్పలమ్మ అంటారు.
ఓహో, ఓ
కులదేవత ఉప్పలమ్మ అంటారు. ఇంటి దేవుడు ఎవరు అంటే నరసింహస్వామి అంటారు, యాదగిరి నరసింహస్వామి అంటారు.
నరసింహ, ఓ అవునవునవును అవునవును.
ఇలా కులదేవత వేరు మరియు ఇంటి దేవుడు వేరు.
ఓహో, ఓకే.
ఎప్పుడైతే మనము నీలాలు ఇంట్లో పుత్రుడు జన్మించినప్పుడు ఆ నీలాలు తలనీలా ఎవరికైతే మనం ఇస్తామో అది ఇంటి దేవుడికి అందిస్తాం పుట్టినప్పుడు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి మనం తీసుకెళ్ళి వెంట్రుకలు ఇస్తూ ఉంటాం చిన్న పిల్లలు,
అదే తరతరాలుగా అసలు అందరికీ ఆనవాయితీగా వచ్చేసింది.
అంతే. అది ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి కాబట్టి అక్కడ వెళ్ళి ఇస్తున్నాం. కులదేవతకి మనం ఏది ఆచార విచారాలు వాళ్ళ కుల సంప్రదాయం ఉంటుందో దాన్ని మాత్రం ఇక్కడ పాటిస్తూ ఉంటాం. అలా ఖచ్చితంగా దీన్ని ఆచరించాలి.
చాలు.
ఎందుకంటే మనము ప్రతి ఒక్కటి రుణానుబంధ ఆచరణ అనేది ఉంటుంది. ఇక్కడ భారతదేశంలో కర్మ సిద్ధాంతం అతి ముఖ్యమైనది. ఈ కర్మ సిద్ధాంతానికి కట్టుబడిన వాళ్ళు భారతదేశంలో విజయవంతులు. అందుకే ధార్మిక విధి విధానాలకి నమ్మకం అనేది అతి ముఖ్యం. దీన్ని నమ్మిన వాడు ప్రశాంతంగా ఉంటాడు. నమ్మకం లేని వానికి నెమ్మదే ఉండదు అతనికి. ఇది అబద్ధమా కాదా అనుకునే దాంట్లోనే మన జీవితం ఎండ్ అయిపోతుంది. భారతదేశం అంటేనే అంత. అందుకే ఇక్కడ విశేషంగా మనము పర్టికులర్గా కులదేవతను ఉంటుంది, అదే విధానంగా ఇంటి దేవతను ఉంటుంది. తర్వాత ఆరాధ్య దైవం, ఇష్టదైవం అంటే మీరు ప్రేమగా పూజించేది ఇష్టదైవం.
అవును.
గణపతి అంటే చాలా ప్రేమ. కులదేవత ఎవరికి లేదా ఇంటి దేవుడు గణపతి ఉండరు, వారు గణాలు అంతే.
అవునా?
ఆరాధ్య దైవంగా లేదా ఇష్ట దైవంగా పూజిస్తూ ఉంటారు. తర్వాత ఎవరో ఒక గురువు మీకు ఉపదేశం చేసేస్తాడు మంత్రం, అది ఆరాధ్య దైవంగా మారిపోతుంది. ఇష్టదైవం, ఆరాధ్య దైవం, కులదేవత మరియు ఇంటి దేవత, ఇవి నాలుగు ఉంటాయి.
ఇంటి ఇలవేల్పు. ఓహో!
దీన్ని మనము అన్నిటిని పాటించుకొని వెళ్తూ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు బ్రాహ్మణుడు బ్రహ్మోపదేశం అవుతానే ఆరాధ్య దైవం అగ్నిహోత్రం చేయాలి, సూర్య నమస్కారం వేసుకోవాలి, నిత్యము గాయత్రి జపం చేయాలి, ఇంటి దేవుడికి ఇంటి దేవుడు పూజించాలి.
అవునవును. అవును.
తర్వాత అతని ఏదైనా అనుష్ఠానంగా వేరేది ఏదైనా గురువులు తాంత్రిక రూపమో లేదా ఇంకోటో లేదా ఇంకోటి ఏదో వరాహినో లేదా ఇంకోటో సుదర్శన క్రియ ఏదైనా ఆచరిస్తూ ఉంటే అది అతనికి ప్రియదేవుడిగా మారుతుంది. అలా కులదేవత అతను వంశాచారంలో ఏదై కామేశ్వరినో లేదో అంటే ఆండాళ మాతనో వైష్ణవ సంప్రదాయం ఇలా ఏదైనా వచ్చింటే దాన్ని ఫాలో చేసుకొని వెళ్తూ ఉంటారు. అలా ప్రతి కుటుంబానికి కూడా కులదేవత ఉంటుంది, ఇలవేల్పు ఉంటుంది, తర్వాత ఉపదేశపూర్వకంగా వచ్చిన ఆరాధ్య దైవం ఉంటుంది, తర్వాత అతను ఇష్టపడే దైవతము ఉంటుంది.
ఓకే. ఓహోహో!
వీళ్ళు ఏ దానిపైన ఎంత ప్రేమ చూపిస్తారో అటువంటి శక్తి వీళ్ళకి ఆత్మబలం అనేది స్వీకరిస్తూ ఉంటుంది.
ఓహో!
కానీ దీంట్లో ఏం చెప్తుందంటే దేవీం వాచమదయంత దేవాహ తాన్ విశ్వరూపాం పశో వదంతి. అంటే 100 దేవతల్ని పూజించడక ముందు గ్రామ దేవతని పూజించాలి, 1000 దేవతల్ని పూజించక ముందు కులదేవాన్ని స్మరించాలి, 1,00,000 దేవతల్ని పూజించక ముందు ఇంటి దేవుని ఆరాధించాలి. వీళ్ళని ఆరాధిస్తేనే ప్రతిఫలం. వీళ్ళందరికీ ముందు తల్లి తండ్రికి నమస్కరించాలి. ఇదే వేదం చెప్పేది.
అది నిజం.
అంటే ముందుగా అమ్మా నాన్నని, తదుపరి మన గ్రామ దేవత, మనకి చోటు ఇచ్చిన అమ్మవారు, ఆ అమ్మవారు ఆశీర్వాదం, తర్వాత ఆ కులానికి ఏదైతే దేవత ఉంటుందో వాళ్ళ ఆశీర్వాదం, తర్వాత ఇంటి దేవుడు ఆశీర్వాదం. ఇవన్నీ మనకుంటేనే తర్వాత నువ్వు ప్రియమైన దేవుడు, అనుష్ఠాన దేవుడు ఏది పూజించినా వీళ్ళ అనుగ్రహం ఉంటేనే వీళ్ళు వస్తారు. వితౌట్ పర్మిషన్ వీళ్ళ లోపల కూడా ఎంట్రీ అవ్వరు. అశ్వమేధ యాగం చేసినా అంతే. అందుకే కులదేవత ఇలవేల్పు దేవుడు ఆశీర్వాదం లేకపోతే నువ్వేం చేసినా నువ్వు పైకి రావు అని ఒక సామెతలాగా ప్రచారం చేశారు. అది నిజమే. దాని ఫస్ట్ ఇలవేల్పుకి పూజించండి, వాళ్ళని గౌరవించండి, వాళ్ళే మనల్ని కాపాడతారు. తర్వాత మనం ఏ పూజ దాన ధర్మం చేసినా ఆ ప్రతిఫలం మన వరకు వస్తుంది.
వావ్! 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 అసలు నిజమే. నిజమే. నాకు ఈ క్వెషన్ అలా మదిలో ఉండిపోయింది. నాతోనే ఇలాంటి ఒక సంభాషణ జరిగితే, అవునా? అదేంటి దేవుళ్ళందరూ ఒక్కటే కదా! ఏ దేవుడు ఈ దేవుడు వేరే రూపంలో అవతరించారు అంతే కదా! అనే క్వెషన్ మార్క్ నాలో ఉండేది. బట్ ఇప్పుడు కంప్లీట్‌గా క్లియర్ అయిపోయింది.